పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం, సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని ఈరోజు మనం ధ్యానిద్దాం. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు చెప్తూ ఉన్నాడు, ఈ లోకంలో మనము కోరుకొనదగినవి ఏంటి, మనం కోరుకోవాల్సినటివి ఏంటి అంటే ఆయన అంటున్నాడు, గొప్ప ఐశ్వర్యమును కోరుకునే దానికంటే, వెండి బంగారములు కొరకు ఆశపడే దానికంటే మంచి పేరు పొందుకోవడం చాలా ముఖ్యం. దయను పొందుకోవడం చాలా ముఖ్యం. హల్లెలూయా. కాబట్టి ఈ లోకంలో ఎంత సంపాదించి మరి ఏ ఎంత గొప్పగా మనం జీవిస్తున్నాం అనే దానికంటే నేను నా గురించి జనులు ఏమనుకుంటున్నారు, నా జీవితం గురించి ఒక మంచి అనేది బయట ప్రకటించబడుతుందా, నాకు ఒక మంచి పేరు అనేది ఉందా, నన్ను మంచిగా నా యొద్దకు వచ్చిన వాళ్ళు మేలు పొందుకుంటారు, నా నన్ను కలిసిన వాళ్ళకి మేలు కలుగుతుందని ఎవరైనా నా గురించి ఆలోచిస్తున్నారా అని మనం ఎప్పుడు ఆలోచించాలి. ఎప్పుడు మనం ఇతరులకు మేలు చేయువారిగా ఉంటామో ఆ మంచి పేరు అనేది మనం పొందుకోగలం. మంచి పేరు అనేది గొప్ప ఐశ్వర్యము మన దగ్గర ఉండేదానికంటే గొప్పదంట. ఐశ్వర్యం కంటే గొప్పది ఏంటంటే మంచి పేరు కలిగి ఉండడం. చూడండి, దేవుని వాక్యం చెప్తుంది, సామెతల గ్రంథం పదో అధ్యాయం ఏడో వచనంలో, నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం, అలాగే భక్తిహీనుల పేరు ఏం చేస్తుందంట, అసహ్యాన్ని పుట్టిస్తుంది. కాబట్టి మంచి పేరు మనం లేకుండా మనము భక్తిహీనులుగా ఉన్నట్లయితే మన పేరు జ్ఞాపకం చేసుకోవడమే అసహ్యాన్ని కలిగిస్తుంది. మన పేరు వినడానికి కూడా ఇష్టపడరు. ఈ లోకంలో ఎంతోమంది పుడుతున్నారు, మరి ఎంతోమంది జీవిస్తున్నారు, ఎంతోమంది లోకాన్ని విడిచిపెడుతున్నారు. కానీ ప్రతి ఒక్కరి పేరు అందరూ జ్ఞాపకం చేసుకుంటున్నారా?
ప్రతి ఒక్కరి పేర్లు జ్ఞాపకాల్లో ఉన్నాయా? మన జీవితంలోనే తీసుకుందాం. నువ్వు ఎంతమంది పేర్లు గుర్తుపెట్టుకొని ఉన్నావు? ఎందుకు వారి పేరు నీకు జ్ఞాపకంలో ఉంది? ఎందుకు ఆ పేర్లు మట్టుకే నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావు, గుర్తుగా పెట్టుకుని ఉన్నావు? ఖచ్చితంగా వారి ద్వారా నువ్వు మేలు పొందుకొని ఉంటే కానీ వారి పేర్లు నీ జ్ఞాపకం ఉండవు. నీకు కీడు చేసిన వ్యక్తుల పేర్లు ఎవరైనా చెప్పారనుకోండి, నిన్ను బాధపరిచిన వాళ్ళ పేర్లు ఎవరైనా నీ జ్ఞాపకం చేశారంటే మనకేమి అనిపిస్తుంది? అసహ్యం అనిపిస్తుంది. ఛీ, అలాంటి వాళ్ళ గురించి అసలు చెప్పొద్దు, మాట్లాడద్దు, వదిలేసేయి, వాళ్ళ గురించి మనకు అనవసరం, అటువంటి వాళ్ళ గురించి మనము ఆలోచించాల్సిన అవసరం లేదు అని అంటుంటాం. మరి మన గురించి లోకం ఏమనుకుంటుంది? నీ గురించి ఎటువంటి పేరు లోకానికి వస్తుంది? మరి నీ పేరు అసహ్యాన్ని పుట్టిస్తుందా? నీ పేరు జ్ఞాపకం చేసుకోగానే అబ్బా అటువంటి వ్యక్తి, అటువంటి స్త్రీ నైనా అట్లాంటి మంచి ఆమె ఇంకొకరు కనపడరయ్యా, ఇంకొకరు దొరకరనే విధంగా నిన్ను పొగడుతున్నారా? ఎప్పటికి కూడా ఐశ్వర్యం పొందుకోవడానికి తప్ప అనేది సైడ్ రూట్స్ లేవు. ఆ ఐశ్వర్యం అంటున్నా, మంచి పేరు పొందుకోవడానికి పక్కదారులు లేవు. మంచి పేరు పొందుకోవాలంటే మనం మంచి చేస్తేనే మంచి పేరు పొందుకుంటాం. మనం ఇతరులకు మేలుకరంగా ఉంటేనే మనల్ని జనులు జ్ఞాపకం చేసుకుంటారు. కాబట్టి మంచి పేరు అనేది ఐశ్వర్యము పొందేదానికంటే గొప్పదంట. దేవుడు చెప్తాడు ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయంలో, ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము మొదటి మూడు వచనాలు మనం చదివితే ఇక్కడ వాక్యం చెప్తుంది, సార్దీస్లో ఉన్న సంఘపు దూతకి ఇలా రాయుము, ఏడు నక్షత్రములను ఏడు ఆత్మలను కలవాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రమున్నది గాని నీవు మృతుడవే. చూసారా, చాలా మంది జీవితాలు ఎట్లా ఉంటాయంటే వాళ్ళకి జీవిస్తున్నారనే పేరు ఉంటుంది కానీ మంచి పేరు ఉండదు. బ్రతుకుతున్నారంటే బ్రతుకుతున్నారు, జీవిస్తున్నారంటే జీవిస్తున్నారు, అంతే. ఒకవేళ కోటీశ్వరుడు అయి ఉంటాడు, లేకపోతే ఒక మధ్య మిడిల్ క్లాస్ వ్యక్తి అయి ఉంటాడు, లేదా పేదవాడు అయి ఉంటాడు. జీవిస్తున్నామనే పేరు ఉంటుంది కానీ అతడు మరణించిన మరుక్షణం అతను ఎవరు గుర్తుపెట్టుకోరు.
అందుకే దేవుడు కూడా ఇక్కడ ఏమంటున్నాడు? నీ క్రియలు బట్టి నువ్వు జీవించుచున్నావు అనే పేరు మాత్రమే నీకుంది, కానీ నువ్వు ఎవరి జ్ఞాపకాల్లో లేవు, నీవు మృతుడవే, మృతుడవే అంటున్నాడు. నీ క్రియలు, రెండో వచనం చెప్తుంది, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా కనపడలేదు గనుక జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచు. కాబట్టి మనం మంచి చేయువారిగా ఉండకపోతే, ఇతరుల మేలును మనం కోరుకోకపోతే అవి దేవుని ఎదుట సంపూర్ణంగా ఉండవంట. దేవుని ఎదుట సంపూర్ణంగా ఉండవు. కాబట్టి మనము జాగ్రత్త కలిగి చావనై ఉన్న మిగిలిన వాటిని మిగిలిన వాటిని మనం బలపరుచుకోవాలి. ఇకనైనా మనం మంచి చేసేవారిగా, ఇతరులకు మేలుకరంగా మనం ఉండాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కొంతమంది తెలిసి తెలిసి ఇతరులకు కీడు చేసేవారిగానే ఉంటారు. ఇది ఇతరులకు ఇబ్బందికరం అని తెలిసి వాళ్ళని బాధ పెట్టడానికే ప్రయత్నాలు చేస్తారు. ఇతరులు దానివల్ల నా నా క్రియల వల్ల మరి ఇబ్బంది పడతారే అనే ఆలోచన లేకుండా ప్రవర్తన చేస్తుంటారు, ప్రవర్తిస్తుంటారు. జాగ్రత్త, అట్టి వారికి మనం దూరంగా ఉండాలి. అట్టి వారితో మనము జ్ఞానం కలిగి ప్రవర్తించాలి. ఒకవేళ అట్టి క్రియలు మనలో ఉంటే మనం సరి చేసుకోవాలంట. మూడో వచనం అదే మాట చెప్తుంది. ప్రకటన మూడు మూడో అధ్యాయం మూడో వచనంలో, నీవు ఎలాగు ఉపదేశం పొందితివో ఎలాగు వింటివో జ్ఞాపకం చేసుకొని దానిని గైకొనుచు మారు మనసు పొందుము. నేను నీవు జాగరూకుడివై ఉండని ఎడల నేను దొంగవలే వస్తాను, ఏ గడియ నీ మీదకి వచ్చేదనో నీకు తెలియనే తెలియదు అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఏ ఉపదేశం పొందుకున్నావు? కీడు చేసే ఉపదేశం పొందుకున్నావా? మేలు చేయాలని ఉపదేశం పొందుకున్నావా? దేవుడు నీకు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండగా దేవుడు మనకి ఏం చెప్తున్నాడు? ఇతరులకు హానికరంగా మనం ఉండమని చెప్పాడు. యేసు ప్రభు మేలు చేయుచూ సంచరించాడని మరి సామెతలు పది ముప్పై ఎనిమిది చెప్తుంది. ఆయన పరిశుద్ధాత్మతో నింపబడిన ఆ మరుక్షణం నుంచి అందరికీ మేలు చేస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి మనము మేలు చేయువారిగా, మంచి చేయువారిగా మనము ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మంచివారిగా మంచి పేరు మనం సంపాదించుకోవాలంట. హల్లెలూయా. కాబట్టి మనము దే ఏ ఉపదేశం పొందుకున్నామో, ఏమి విన్నామో వాటిని జ్ఞాపకం చేసుకొని వాటిని గైకొన్నప్పుడే మనకు మారు మనస్సు వస్తుంది. హల్లెలూయా. ఎందుకంటే మనిషి యొక్క మనస్సు ఎప్పుడు ఇతరుల యొక్క కీడునే కోరుకుంటది, కానీ ఇతరుల యొక్క మేలు కోరుకునే మంచి మనస్సు మానవునికి ఉండదు.
అందుకే దేవుడు అంటున్నాడు, ఆ మారు మనస్సు మనం పొందుకుంటేనే మనము మంచి పేరు పొందుకుంటాం. అప్పుడు మనల్ని జ్ఞాపకం చేసుకొనుట ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. మనము చూడండి, కొంతమంది మనల్ని మనం మనల్ని కలిసినప్పుడు వాళ్ళు వాళ్ళతో గడిపిన కొద్ది సమయమే, వారితో గడిపిన కొన్ని దినాలే జీవిత కాలమంతా జ్ఞాపకాలుగా మారిపోతాయి. జీవితకాలం అంతా వారిని వాళ్ళతో, ఆ వ్యక్తితో గడిపిన సమయం, ఆమెతో గడిపిన సమయం అని మరి జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ కొద్ది దినాలు, కొద్ది సమయము వారి మన జీవితంలో ఎంత గొప్ప మార్పును తీసుకొచ్చారో, ఎంత మేలు వాళ్ళు చేశారనేది మనం మర్చిపోలేం. హల్లెలూయా. మరి అవన్నీ మనము అటువంటి మేలు పొందిన వ్యక్తులతో మనకు దేవుడు సహవాసం ఎందుకు ఇస్తున్నాడంటే మనం కూడా అటువంటి మేలుకరమైన క్రియలు చేయవారిగా, మనం మనల్ని ఇతరులు జ్ఞాపకం చేసుకునేవారిగా, ఇతరులకు మనం ఆశీర్వాదకరంగా ఉండేవారిగా ఉండాలనేది దేవుని కోరిక. హల్లెలూయా. దేవుని యొక్క ఆశ ఉన్నది. మనము ఈజీగా కీడు చేయడానికి మనం మన యొక్క చేతులు, మన యొక్క ఆలోచనలు తొందర పెడుతూ ఉంటాయి. ఎందుకంటే దుష్టుడు మనల్ని మేలు చేయనీయడు. ఇతరుల కీడు చేసేవారిగానే మనల్ని దుష్టుడు ప్రేరేపిస్తూ ఉంటాడు. కానీ మనము ఎంతవరకు ఇతరులకి మనం క్షేమాన్ని కలుగజేయాలనేది మనం తలంచాలి. హల్లెలూయా. అప్పుడే మనకు మంచి పేరు కలుగుతుందంట, మంచి పేరు కలుగుతుంది. చూడండి, ప్రసంగి గ్రంథంలో ఒక మాట రాయబడింది. ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం పదిహేడవ వచనం మనం చదువుదాం. ప్రసంగి ఏడు పదిహేడు, అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగానే నీవేళ చనిపోదువు. చూసారా, దుర్మార్గపు పనులు అధికంగా చేసేవాడు తొందరగా చచ్చిపోతాడు. దుర్మార్గంగా ప్రవర్తించేవాడు, చూడండి, తాగుబోతులు, తిరుగుబోతులు, మరి ఇతరులకి ఇబ్బందికరంగా ప్రవర్తించే వాళ్ళు, వాళ్ళు నీటి బుడగలాంటి జీవితాలుగా ఉంటాయి వాళ్ళ జీవితాలు. వారు ఇతరులను బాధ పెట్టి బాధ పెట్టి వాళ్ళు నశించిపోతారంట. వాళ్ళ దుర్మార్గపు క్రియలే వారి జీవితాన్ని శాసిస్తాయి.
కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే చచ్చిపోతాడు అన్నట్టు, ఇతరులు మేలు కోరుకోని వాడు అదే అతనికి కీడుగా, అదే అతనికి ఉచ్చుగా మారిపోతుంది. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, అధికముగా దుర్మార్గ పనులు చేయొద్దు, బుద్ధిహీనంగా తిరగొద్దు. నీ కాలానికి దేవుడు నీకు ఎంత టైం ఇచ్చాడో, నువ్వు ఎంతకాలం భూమి మీద జీవించాలని దేవుడు నీకు సమయాన్ని ఇచ్చి మంచి జీవితాన్ని ఇచ్చాడో అవంతా నువ్వెందుకు ముందుగానే కోల్పోతావు, ముందుగానే ఎందుకు చనిపోతావు? హల్లెలూయా. కానీ మంచి చేసేవాడి గురించి దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలిసిన? చూడండి, అదే ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయం రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చూసారా? ఇరవై ఆరో వచనం చదువుదాం. ఇక్కడ ఏమంటుందంటే, ఏలైనగా దైవ దృష్టికి మంచివాడిగా ఉండు వానికి దేవుడు జ్ఞానము, తెలివి, ఆనందాన్ని అనుగ్రహిస్తాడంట. హల్లెలూయా. చూసారా? దేవుని దృష్టికి మనం ఎప్పుడైతే మంచి వాళ్ళగా, ఐశ్వర్యం కాదు మనకు కావాలి, మనకు మంచి పేరు కావాలా, మంచి పేరు. ఆ మంచి పేరు ఎప్పుడైతే మనం తెచ్చుకుంటామో, దేవుని దృష్టికి మంచివాడిగా నేను ఉంటున్నాను, నేను ఏ పని చేసినా అది దేవుని దృష్టికి మంచిగా ఉందా లేదా అని మనం పరీక్షించుకోవాలి. మనుషుల దృష్టికి మనుషుల దృష్టి ఎట్లుంటదంటే, కీడు చేసేవాడే ఇప్పుడు లోకంలో గొప్పవాడు, ఒకరిని ఇబ్బందికరమైన పని చేసేవాడిని ఈ లోకం గొప్పగా పొగడుతుంది. మంచిగా ఉండేవాడిని ఈ లోకము ఎప్పుడు పొగడదు. మనకి ఈ లోకపు పేరు ప్రఖ్యాతలు అక్కర్లేదు. దేవుని దృష్టికి నేను మంచివాడిగా ఉంటున్నానా? దేవుని దృష్టికి మనం మంచివాడిగా ఉంటే దేవుడు ఇచ్చేది ఏంటంటే జ్ఞానము, తెలివి, ఆనందం. హల్లెలూయా. మంచివాడికి నిజమైన నెమ్మది ఉంటుంది, నిజమైన ఆనందం మరి మంచివాడి దగ్గరే దొరుకుతుంది. కీడు చేసేవాడు రాత్రి పగళ్ళు కలవరము, సరైన నెమ్మది లేని బ్రతుకు జీవిస్తుంటాడు. కానీ మంచి చేసేవాడు నెమ్మదిగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు. దేవుడే వాళ్ళకి ఆనందాన్ని ఇస్తాడంట. హల్లెలూయా. వాళ్ళ వాళ్ళ దగ్గర కోట్ల ఆస్తి లేకపోయినా పర్వాలేదు, వాళ్ళకి నిజమైన ఆనందాన్ని, జ్ఞానమును, తెలివిని దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అలాగే నువ్వు ఎప్పుడైతే దేవుని దృష్టికి మంచివాడిగా ఉంటావో, మరి ఆ తర్వాత వచనం చెప్తుంది, దేవుని దృష్టికి ఇష్టుడగు వానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగు చేయి పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయిస్తాడంట. చూసారా? మనం దేవుని దృష్టికి మంచివాడిగా ఉంటే దేవుడు మనల్ని ఇష్టపడతాడు. మనల్ని ఇష్టపడినటువంటి యేసయ్య ఏం చేస్తాడు తెలిసిన? మనకు ఇవ్వడానికి పాపాత్ములకి పని పెడతాడంట.
పాపం చేసేవాళ్ళు, మరి దేవుని భయం లేని వాళ్ళు, మరి మంచి మంచి చేసే మనసే ఉండని వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ చేత దేవుడు పనులు చేయిస్తాడు. ఎందుకోసము? మంచి చేసే వాళ్ళకి సహాయం చేయడానికి. హల్లెలూయా. మంచి వారికి సహాయం చేయడానికి దేవుడు పాపాత్మునికి పని పెడతాడు. వాడు ప్రయాసపడి పోగు చేస్తాడు మంచివాడికి ఇవ్వడానికి. హల్లెలూయా. మనము మంచి పేరు పొందుకోవడానికి ప్రయాసపడాలి. చెడ్డ పేరు పొందుకోవడం చాలా తక్కువ సమయంలో మనం పొందుకోవచ్చు. చెడ్డ పేరు అనేది ఒక క్షణం పట్టదు. మనం ఒక చెడ్డ మాట మాట్లాడినా, ఒక చెడు క్రియ చేసినా మనకు సులువుగా ఒక చెడ్డ పేరు వచ్చేస్తుంది. కానీ మంచి పేరు పొందుకోవడం అనేది జీవిత కాలమంతా మనము మంచి చేస్తూనే జీవించాలి. మంచి పేరు పొందుకోవడం ఒక రోజులో వచ్చేది కాదు, జీవితకాలం అంతా. మనం ఒక ఒక మంచి చేసామనుకోండి, లోకము మన మనల్నే చూస్తుంటది. ఎంతకాలం ఇతను మంచి చేస్తూ ఉంటాడు, ఎంతకాలం ఈమె మంచిదానిలా జీవిస్తుంది అని మనలో చెడు చూపించాలని లోకము మనల్ని గమనిస్తూనే ఉంటది. కాబట్టి మనము జాగ్రత్తగా ఆ మంచితనాన్ని కాపాడుకోవాలి. మంచివారిగా జీవించేందుకు మనము ప్రయాసపడాలి. హల్లెలూయా. దేవుని వాక్యంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదో వచనంలో దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు చదువుదాం. వాటి యందు మనం నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు, మంచి క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పనై ఉన్నాము. దేవుడు నిన్ను ఎందుకు సృష్టించుకున్నాడు అంటే, క్రీస్తులో నూతన సృష్టిగా దేవుడు మనల్ని ఎందుకు మార్చాడు, మనకు రక్షణ భాగ్యాన్ని దేవుడు ఎందుకు అనుగ్రహించాడంటే, దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు లేదా మంచి పనులు చేయడానికి ఆయన చేసిన పని అంటాం మనం. దేవుడు నిన్ను తయారు చేశాడు. హల్లెలూయా. దేవుడే నిన్ను యేసు రక్తముతో మన పాపమంతటి కడిగేసి, మన పాత జీవితాన్ని కడిగి, ఎందుకంటే మన పాత జీవితంలో ఏ మంచి లేదు. మన పాత జీవితంలో అంతా కీడే, ఇతరులకి కీడు చేసేవారిగానే మనం జీవించాం. కాబట్టి మన పాత జీవితాన్ని దేవుడు పరిశుద్ధపరిచి మనల్ని ఒక నూతన సృష్టిగా చేసి మనము మంచి పనులు చేసేందుకు ఆయన చేతి పనిగా మనల్ని తయారు చేశాడు. హల్లెలూయా. మరి యేసయ్య ఇంత అద్భుతంగా నిన్ను రూపిస్తే మనము ఏ పనులు చేస్తున్నాం?
ఏ పనులు చేస్తూ దేవునికి అవమానకరంగానా లేకపోతే దేవునికి మహిమకరంగా మనం జీవిస్తున్నామా? దేవుడు ఏమనుకుంటాడు? మనము చెడు క్రియలు చేస్తున్నప్పుడు నేను నా స్వహస్తాలతో నూతన సృష్టిగా తయారు చేసుకున్నటువంటి బిడ్డ మరి ఎటువంటి క్రియలు చేస్తుంది, ఏ క్రియలు చేస్తున్నాడు అని మన గురించి ఎన్నిసార్లు దిగులు పడి ఉంటాడు, ఎన్నిసార్లు బాధపడి ఉంటాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి మనము మన క్రియలు గమనించుకుంటుండాలి. దేవునికి ఇష్టమైన పనులు మనం చేసేవారిగా ఉండాలి. దేవుణ్ణి సంతోషపెట్టేవారిగా మనం ఉండాలి. హల్లెలూయా. మరి పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పన్నెండవ వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది. హల్లెలూయా. పదకొండు పన్నెండు రెండు వచనాలు మనం చదువుదాం. ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు కనుక ఆత్మకు విరోధంగా పోరాడు శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్మును ఏ విషయంలో దుర్మార్గులని దూషించిరో ఆ విషయంలో వారు మీ సత్క్రియలు చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరుచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మును బ్రతిమాలుకొంచున్నాను. హల్లెలూయా. కాబట్టి మనం ఈ లోకంలో ఎప్పుడు కూడా శాశ్వతంగా జీవించము. మానవుడు ఈ లోకాన్ని విడిచిపెట్టే సమయం వచ్చేంత వరకు నేను శాశ్వతము అనుకుంటాడు. ఈ లోకాన్ని విడిచిపెట్టిన పెట్టే సమయం వచ్చినప్పుడు అతనికి అర్థమవుతుంది, నేను శాశ్వతం కాదు నాయనా, నేను కూడా చనిపోవాల్సిందే, నా పని అయిపోయిన తర్వాత ఈ లోకాన్ని విడిచిపెట్టాల్సిందే అనేది అప్పుడు అతనికి అర్థమవుతుంది. అప్పటి వరకు ఆఖరి క్షణం వరకు అతను ఏమనుకుంటాడంటే, నేను నాకు మరణం లేదు, నేను శాశ్వతంగా బ్రతుకుతాను భూమి మీద అనే గర్వముతో అతిశయముతో చెడు క్రియలు చేస్తుంటాడు. మంచి క్రియలు చేయి. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు ఈ లోకంలో ఒక యాత్రికుడు అని తెలుసుకో. ఈ లోకం నీకు శాశ్వతమైనది కాదు. నీకు ఇవ్వబడినటువంటి ఆ కొద్ది సమయంలో మనం ఏం చేయాలి? సత్క్రియలు చేయాలంట. హల్లెలూయా. మంచి క్రియలు, మంచి ప్రవర్తన. మరి మనం మనము మన ఆత్మకు విరోధంగా పోరాడే శరీరాశలు, శరీర సంబంధమైన ఆలోచనలు, శరీరము మనల్ని ప్రోత్సాహపరిచే, చెడును చేయమని చెప్పి కీడును చేయమని ప్రోత్సాహపరిచే ఆ శరీర సంబంధమైన ఆలోచనలు మనం ఏం చేయాలి? పక్కన పెట్టాలి, విసర్జించి మరి అన్యజనుల ముందు మనం ఏం చేయాలి? సత్క్రియలు చేయాలంట. హల్లెలూయా. మనం ఒక మంచి ప్రవర్తన కలిగి జీవించినప్పుడు దేవుని ముందు వారు ఒకరోజు ప్రభువుని స్తుతిస్తారు. ఈమె మంచి జీవితం జీవించిందయ్యా, ఈయన ఒక మంచి జీవితం జీవించాడంటూ మనం ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు అందరూ జ్ఞాపకం చేసుకుంటారు. అంతేకాకుండా దేవుని ముందు నిన్ను పొగడతారంట. దేవుని ఎదుట నిశ్చయంగా ఈ బిడ్డ మంచి క్రియ చేసినందువలనే పరలోక రాజ్యం చేరుకుంది, పరలోక రాజ్యాన్ని చేరుకున్నాడని నిన్ను అన్యజనులు పొగుడతారు. హల్లెలూయా. కానీ మంచివాడిగా జీవించడము సులువైన పని కాదు, కష్టమైందే. ఎందుకంటే చెడుగా జీవించడం చాలా ఈజీ. ఎందుకంటే దానికి ఏ నియమ నిబంధనలు ఉండవు. మనం ఇష్టానుసారంగా మాట్లాడచ్చు, ఇష్టానుసారంగా తిరగచ్చు, అన్ని పాపము చేయడానికి మనకు ఫ్రీడమ్ ఉంటుంది. కానీ మంచివాడిగా జీవించాలంటే ప్రతి విషయంలో జాగ్రత్త ఉండాలి. మన నోటి మాటల్లో జాగ్రత్త, మన చూపుల్లో జాగ్రత్త, మన క్రియల్లో జాగ్రత్త, ప్రతి విషయంలో మనల్ని మనం సరి చేసుకుంటూనే ఉండాలి. మనం ఇతరులకి ఏ పని చేస్తున్నా దాంట్లో నేను మంచి చేయగలుగుతున్నానా లేదా కీడు చేయగలుగుతున్నానా అని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటుండాలి. హల్లెలూయా. ఇప్పుడు మన శరీరంలో జ్వరం ఉందా లేదా అని పరీక్షించడానికి థర్మామీటర్ పెట్టి ఎట్లా చెక్ చేసుకుంటామో, మనం ఏ ఆలోచన చేస్తున్నా, ఏ క్రియ చేస్తున్నా, దీంట్లో నేను మంచి చేస్తున్నానా కీడు చేస్తున్నానా, మంచి చేస్తున్నానా కీడు చేస్తున్నానా అని ఎప్పుడైతే ఆలోచించి పనులు చేస్తుంటారో వాళ్ళే మంచి పేరు పొందుకుంటారు ఒకరోజు. హల్లెలూయా. వారికి ఈ లోకంలో నిజమైన ఆనందాన్ని దేవుడు ఇస్తాడు. వారికి అవసరమైన ప్రతి కొరతలను దేవుడు తీరుస్తాడు. హల్లెలూయా. దేవుడు మంచి వాళ్ళకి ఏం తక్కువ చేయడు. మంచివాడు తన పిల్లల పిల్లలని ఆస్తికర్తలుగా చేస్తాడంట. హల్లెలూయా. వాళ్ళ బిడ్డలు బిడ్డలు దీవించబడతారు. దేవుని ఆశీర్వాదము నిశ్చయముగా వారికి తోడుగా ఉంటది. ఆశీర్వాదం అనేది ఐశ్వర్యంతో మట్టుకే కొలవలేము. ఆశీర్వాదములో పరిపూర్ణత ఉంది, ఆరోగ్యకరంగా మరి సమాధానము, సంతోషము, కుటుంబమంతా రక్షించబడి మరి దేవుని చిత్తములో నడుస్తూ ఆర్థికంగా కూడా దీవించబడటమే పరిపూర్ణ ఆశీర్వాదం. హల్లెలూయా. అది అటువంటి ఆశీర్వాదం మంచి వాళ్ళ జీవితానికి ఎప్పుడు తోడుగా ఉంటుంది. ఎందుకంటే మంచి వాళ్ళని దేవుడు ఇష్టపడతాడు. హల్లెలూయా. కాబట్టి మనం దేవునికి ఇష్టమైన జీవితాలు జీవించేందుకు మన జీవితాన్ని దేవునికి అప్పగించుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా యేసయ్యా, నీకు వందనాలయ్యా. గొప్ప ఐశ్వర్యము పొందుకోవడం కంటే మంచి పేరు పొందుకోవాలని మీరు సెలవిస్తున్నందుకు స్తోత్రం. అయినా మేము అయినా ఏ మంచి చేయని మమ్మలను మీరు ఎన్నుకొని నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి సత్క్రియలు చేయడానికి, మంచి పనులు చేయడానికి మీరు మమ్మల్ని ఏర్పరచుకున్నారయ్యా. మా జీవిత కాలం అంతా కూడా ఇతరులకి మేలుకరంగా జీవిస్తూ అయినా మంచి పేరు సంపాదించుకునేందుకు మాకు సహాయం చేయండి తండ్రి. అట్టి పరిశుద్ధ జీవితంలో నైనా మేము దినదినము నీ చిత్తానుసారంగా నడుస్తూ నైనా మేము ఈ లోకాన్ని విడిచిపెట్టినా కూడా ఈ లోకంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకునే విధంగా మా జీవితాలను మీరు సరిచేయమని, ఆశీర్వదించమని, ఇతరులకు మేలుకరంగా ఉంచమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.